మీకు తోడై ఉండును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అపొస్తలుల కార్యముల గ్రంథము ఆరో అధ్యాయములో ఈ దినాన్ని ధ్యానాంశముగా మొదటి ఏడు వచనాలు చదవగా మనం విన్నాం. ఈ వచనంలో ఒక శ్రేష్టమైన మన మాట ఉంది. మన యొక్క
ఏడుగురు ఏడు ఏడుగురు మంచివారు.
ప్రార్థన ఎందును వాక్యమందును ఎడతెగక.
కాదు, ఇంకెవరు చెప్తారు?
ప్రార్థన ఎందును, పరిచర్య, వాక్య పరిచర్య ఎందును,
ప్రార్థన యందును ఎడతెగక.
అది మన థీమ్, మన సంఘం యొక్క థీమ్ ఇది. ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఎందును.
వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఉండమని చెప్పారు.
ఇప్పుడు మనం చేసేది ఏంటండి, జనవరి నుంచి ఈ నవంబర్ నెల వరకు ప్రతిరోజు ఇంచుమించుగా ప్రార్థన, వాక్య పరిచర్య రెండు ఉంటానే ఉంటాయి.
ప్రార్థన.
ఇది మనం కొనసాగించాలి. ఇది ఆది అపోస్తులు, ఆది సంఘము ప్రారంభించిన ఆ యొక్క పరిచర్య అనుభవము. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
సంఘం చిన్నగా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది. సంఘం పెద్దదయ్యేటప్పుడు సణుగులు వస్తూ ఉంటాయి. నాకు గుర్తింపు లేదు, నాకు గుర్తింపు లేదు, నన్ను పట్టించుకోవడం, నన్ను చూడలేదు, నాకు పెట్టడం లేదు, నాకు ఇవ్వడం లేదు, వాళ్ళు చూస్తున్నారు, నన్ను చూడలేదు. ఇది ఆరంభం నుంచి ఉంది. ఆది సంఘములో ఇదే సంఖ్యలో విస్తరించి, మనందరం దేనికోసం ప్రార్థన చేస్తున్నామండి?
సంఖ్యలో విస్తరించి.
సంఖ్యలో విస్తరించిన మనకి ఈ గొడవ రాకూడదు, ఉండాలి అని మనం ముందు నుంచే ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన పెద్దలు అంటారు, మజ్జిగ
మంది
మంది ఎక్కువైతే మజ్జిగ పలచ, మంది తక్కువైతే మజ్జిగ చిక్కన, ప్రేమ చిక్కగా ఉంటుంది, తర్వాత ఉండే కొద్ది పలచబడతా ఉంటుంది. ఆది సంఘంలో కూడా ఇదే జరిగింది. ఏంటి అని అంటే ఉన్నదంతా అందరూ సమిష్టిగా తెచ్చారు. ఏ మీరే అమ్మ పట్టుకొచ్చారండి, మేము అమ్మ పట్టుకొచ్చాం కదా, మీరే ఇచ్చారండి, మేము ఇచ్చాం కదా, మీరే తెచ్చారండి, మేము తెచ్చాం కదా. కానీ మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఎవరిని చిన్న చూపు చూస్తున్నారంట? ఇక్కడ విధవరాండ్రను చిన్న చూపు చూస్తున్నారని, తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూస్తున్నారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
ఇప్పుడు చిన్న చూపు, చిన్న చూపు అంటే ఏంటి
తక్కువ చేసి చూడటం, తక్కువ చేసి చూడటం.
కదా? చిన్న చూపు అంటే దగ్గరగా చూడటం కాదు, కళ్ళు మూసుకుని కొంచెం కొంచెం చూడటం కాదు. చిన్న చూపు అని అంటే మనుషులను మనము మన హృదయాన్ని పూర్తిగా తెరిచి వారిని ప్రేమించకపోవడం. సహజంగా ఇది ఇప్పుడు ఉంటా ఉంటుంది.
ఒక కులస్తులు ఒకలాగా చూస్తారు, ఒక కులస్తులు ఒకలాగా చూస్తారు. ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నది ఇదే. ఒక కులస్తుల మీద ఆ కుల సంబంధించిన అందరూ ఆ పార్టీలో ఉన్నవాడు మన కులస్తులకి ముందు ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళ సీనియర్ అయినా కాకపోయినా. వీడు ఎంత సీనియర్ అయినా సరే వీడికి ట్రాన్స్ఫర్ ప్రమోషన్ ఇవ్వద్దు, వీళ్ళకి కావాల్సిన ప్లేస్ వీళ్ళకి ఇవ్వండి, వీళ్ళని మాత్రం అక్కడే ఉంచండి. దీన్ని ఏమంటారు? మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, నేను ఏదో విమర్శ గురించి చెప్పడం లేదు.
చిన్న చూపు,
దాన్ని ఏమంటారండి? చిన్న చూపు. సహజంగా ఉద్యోగ ఉద్యోగంలో వారి సీనియర్టీని బట్టి సిన్సియర్టీని బట్టి వారికి ప్రమోషన్ ఇవ్వాలి, అది రూలు. అలాగిస్తే పెద్ద చూపు, అలాగే ఇవ్వకపోతే చిన్న చూపు. అది మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. న్యాయంగా చేస్తే అది అందరికీ న్యాయంగా ఉంటే అందరూ సంతోషపడతారు. కానీ ఇక్కడ కొంతమందికి ఒక విధంగా వడ్డించడం, కొంతమందికి ఒక విధంగా వడ్డించారు అనుకోండి, అప్పుడు ఏమంటారండి?
చిన్న
వీళ్ళు చిన్న అంటే చిన్న చూపు గురించి ఇన్ని సంగతులు చెప్తున్నాను. మన జీవితంలో మనం చిన్న చూపు చూడకూడదండి. నా గురించి నేను గొప్ప చెప్పుకోకూడదు. మా పని చేసేవాళ్ళు ఎవరైనా కానివ్వండి, నేను మా డైనింగ్ టేబుల్ మీద భోజనం పెడతాను. వాళ్ళు అంటారు, అమ్మగారు వద్దండి మేము బయట తింటామని అంటారు. ఏం కదరండి మరి ఎన్ని బయటకు మోసుకురావాలి, ఏం కదరండి అంటారు. కస్తూరమ్మ గారు వాళ్ళ పిల్లల్ని ఎలా చూస్తుందో పనులు అలాగే చూస్తుంది, అందరినీ ఒకే విధంగా చూస్తుంది అనే మాట సహజంగా అందరూ అనుకుంటూ ఉంటారు. భేదము దేవుడే చూపలేదు కదా, మనం ఎందుకు భేదం చూపాలి? ఇప్పుడు వీళ్ళు పనికొచ్చారు, రేపొద్దు ప్రార్థనకు వస్తారు, మనతో కలిసి వచ్చారా? ఇప్పుడు పనికొచ్చారు పనివారిని బయటెట్టద్దు. వాళ్ళు మనుషులే, మనము మనుషులమే. మన ప్రేమ వారిని దేవునికి దగ్గరికి నడిపిస్తుంది. మనం చిన్న చూపు చూసామనుకోండి, వాళ్ళు మనకు దూరంగా ఉంటారు. నా ఇంటికి పనికొచ్చేవాడు ఎవరైనా సరే అమ్మాయి అంటారు నన్ను, మీరు అమ్మాయి అంటారు, పనికొచ్చేవాడు అమ్మాయి అంటారు, నేను కొట్టులో షాపులోకి అయినా సరే వాళ్ళ అమ్మాయి అంటారు. మన పిలుపు మన పిలుపుని బట్టి, ఏం బాబు నాయన నాకు వద్దు నాన్న ఇలాంటి కలర్స్ నేను కట్టుకోను, కలర్స్ పట్టుకొస్తారు వీళ్ళు, ఇట్లాంటి కలర్స్ నేను కట్టుకోను నాన్న, నాకు కావాల్సిన వైట్ లైట్ కలర్స్ చూపించాలంటే అమ్మ మీకు ఇది బాగుంటుందమ్మా. అప్పటి వరకు మేడం గారు అమ్మగారు అంటారు. ఎప్పుడు నేను బాబు నాయన అనడంతోనే వెంటనే అమ్మ మీకు ఇదైతే బాగుంటుందమ్మా. అమ్మ అనే మాట ఎలా వస్తుంది అంటే మన పిలుపుని బట్టి వాళ్ళకి మన అమ్మలాగా ఉండాలి. మన మాట, మన ప్రేమ, మనం పెట్టేది వాళ్ళకి మన తల్లిని చూపించాలి మనలో.
మా సింగ్ చెప్తా ఉంటాడు కదా, మా అమ్మ ఇప్పుడే చనిపోయింది, మా అత్తలో మమ్మల్ని మేము చూసుకుంటాం, ఒకరు మమ్మల్ని మమ్మల్ని అలా చూడతామో మా అత్త అలా చూస్తుంది మమ్మల్ని అని. ప్రేమ, దేవుని యొక్క ప్రేమ కనుపరచడం కొరకే దేవుడు మనలను ఆయన ప్రేమతో నింపాడు. కనుక బోధించడం పెద్ద గొప్ప విషయమే కాదు, అందరూ బాగా చేస్తారు. బోధకు తగినట్లుగా బ్రతకడం గొప్ప విషయం. సంఘములో ఆరంభంలో బోధ బాగానే ఉంది, అందరూ ఐక్యత కలిగి ఉన్నదంతా సమిష్టిగా పంచుకున్నారు. కానీ ఇక్కడ చిన్న చూపు రావడానికి కారణం ఏంటంటే ఒకరు ఒక విధంగాను ఒకరు ఒక విధంగా చూస్తున్నారు కనుక సంఘములో చిన్న చూపు ఆరంభమైంది. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు అపోస్తులు? చదువుదాం. అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యులను సమూహమును పిలిచి, మేము దేవుని యొక్క వాక్యము బోధించుట మాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు.
పన్నెండుగురు అపోస్తలులు సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి
ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చింది ప్రాబ్లం? వాళ్ళకి బాగా పెడుతున్నారు, మాకు బాగా పెట్టలేదు. వాళ్ళు బాగా చూస్తున్నారు, మమ్మల్ని బాగా చూడలేదు. ఇప్పుడు నేను మేము ఏం చేయాలి? సేవ మానేసి ఇప్పుడు భోజనాలు చేసి వడ్డించాలా? మేము పిలువబడింది సువార్త ప్రకటించడం కొరకు. మీరు సంఘ ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాం. ఆ పనిలో ఎవరికి వాళ్ళే నమ్మకంగా పని చేయాలి. మేము సువార్త పరిచర్య చేయడం మానేసి ఈ వివాదాలు తీరుస్తూ మీకు వంటలు చేసి మిమ్మల్ని సమంగా కూర్చోబెట్టి పెంచడం పోషించడం కొరకు దేవుడు మమ్మల్ని పిలవలా. మాకిచ్చిన పని, మాకిచ్చిన బాధ్యత మేము నెరవేర్తించాలి. ఏంటి మాకు ఇచ్చిన బాధ్యత ఎక్కడ చెప్తున్నానండి. ఏంటంటే, ఆ సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి.
కాబట్టి సహోదరులారా, ఆత్ ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి.
మంచి పేరు కలిగిన మనుషులను మీలో ఏడుగురిని ఏర్పరచుకోండి. మంచి పేరు, మంచి పేరు అంటే ఏంటండి? మంచి పేరు బాగా డబ్బులుంటే మంచి పేరా? లేకపోతే ఆస్తి ఉంటే మంచి పేరా? బాగా చదువుకుంటే మంచి పేరా? లేదా ఒక పెద్ద కులం అయితే మంచి పేరా? మంచి పేరంటే మంచివాడికి మంచి పేరు ఉంటుంది. ఒకటే మాట. మంచివాడు అందరి ఎడల ఒకే విధమైన ప్రేమను కనపరుస్తాడు. మంచివాడు అందరికీ ఒకే విధంగా పంచి పెడతాడు. మంచివాడు అందరికీ ఒకే అందరినీ ఒకే మనసుతో చూస్తాడు. అందుకనే మీకు న్యాయంగా పంచుతారని అనుకున్న వాళ్ళు ఒక ఏడుగురు మా పేరు చెప్పండి, వాళ్ళు మేము ఆశీర్వదించి ఆ పనికి మిమ్మల్ని అప్పగిస్తాం, అప్పుడు వాళ్ళు మీకు న్యాయంగా వారు ఆ పని చేస్తారు అని చెప్పి ఈ యొక్క అపోస్తులు వారితో చెప్పినప్పుడు కొంతమంది పేర్లు వారు ఉచ్చరించారు. సరే, మేము వారికి ఈ పని నియమింతుము, అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్యందును ఎడతెగక యుందుము.
అయితే మేము నిమిత్తము అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక
ప్రార్థన యందును వాక్య పరిచర్యందును. మొదటి కొరింథీ కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం.
మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను.
మొదటి సంగతి ఏమనగా,
కొంతమట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను. మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయములుండక తప్పదు. మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభువు రాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు.
అద్దు చాలా. ఏమనంటండి? భిన్న అభిప్రాయములు. ఏమనంట సంఘంలో? భిన్న అభిప్రాయములు. భిన్నాభిప్రాయం అంటే కదా, భిన్నాభిప్రాయం అంటే అందరి అభిప్రాయం ఒకటి కాదు. మీ అభిప్రాయం ఒకటి, మీ అభిప్రాయం ఒకటి, మీ అభిప్రాయం ఒకటి. అసలు మొదట సంఘం ఎలా ఉండాలి? ఏకాత్మ కలిగి, ఏక మనసు కలిగి, ఏక ఉద్దేశంతో సంఘంలో చేర్చబడారు. బాగానే ఉన్నారు. కానీ సంఘం విస్తరించేటప్పటికి మనుషుల్లో ఏమొచ్చిందంటండి?
భిన్నాభిప్రాయం,
భిన్నాభిప్రాయము, తర్వాత నెక్స్ట్ కక్షలు.
కక్ష,
భిన్నాభిప్రాయం రావడంతో ఏమొచ్చినాయండి?
కక్షలు,
ఒకరి మీద ఒకరికి కక్షలు. ఇది వాక్యానికి చాలా విరుద్ధమైన సంగతి. కక్షలు ఎవరు పెట్టుకుంటారండి? కక్షలు ఎవరు పెట్టుకుంటారు? లోకస్తులు, సాతాను సమాజం. యేసుప్రభు బిడ్డలకి కక్ష ఉండకూడదు. యేసుప్రభు ఏం నేర్పించాడండి మనకి? క్షమ, ప్రేమ, సహనం, దయ, కనికరం, ఇవి ప్రభు మనకు నేర్పించారు. మత్సరము, కక్ష, ఇవన్నీ సాతాను గుణాలు, ఇవన్నీ యేసయ్య గుణాలు. యేసు ప్రభు నమ్మిన మనము యేసు ప్రేమ కలిగిన వారంగా ఉండాలి. కానీ సాతాను యొక్క మనస్సు కలిగి సాతాను వలె మనం సాతాను పనులు చేయకూడదు. కనుక సంఘములో ఏమనని సరి చేస్తాడు ఆయన పౌలు గారు ఇక్కడ చెప్పేది అపోస్తులు. మనం చదువుకునేది పౌలు గారు రక్షించబడలేదు. అప్పుడు సంఘంలో పౌలు తొమ్మిదో అధ్యాయంకి వచ్చిన తర్వాత రక్షించబడ్డాడు ఆయన. ఈ ఆరో అధ్యాయంలో అపోస్తులు చెప్తున్నమాట, మీరు సంఘములో చేర్చబడ్డారు మంచిదే, మీరు సంఘములో ఐక్యత కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. మేము మీతో కలిసి ప్రార్థన చేస్తూ మేము వాక్య పరిచర్య చేస్తాం. దేవుని గురించి చెప్పండి. ఎందుకు మనం అందరం చేరేము? సువార్త ప్రకటించడం కొరకు యేసు మనకు చెప్పి వెళ్ళారు. ఏమని? ఇదిగో సర్వలోకములకు సర్వ సృష్టికి వెళ్ళి నా సువార్తను మీరు ప్రకటించండి, మీరు సాక్షులుగా ఉండండి. ఇది మనం చేయాలి. కానీ ఇది మానేసి భోజనం దగ్గర గొడవ, వాళ్ళకి ఎక్కువ వీళ్ళకి తక్కువ, దీనివల్ల భేదాభిప్రాయం రావడంతోనే కక్షలు పెరుగుతున్నాయి, సమాధానం పోతుంది, సంతోషం పోతుంది, ఐక్యత పోతుంది, ప్రేమ పోతుంది. అవి మీ సంఘములో ఉండకూడదు, అవి సహవాసములో ఉండకూడదు, అవి సహోదరుల మధ్య రాకూడదు. ఎందుకనంటే వచ్చింది అని అంటే దుష్టుడు అడుగు పెట్టింది అన్నమాట. దుష్టుడికి ఎవరు మనస్సులో కానీ సంఘములో కానీ ఇంటిలో కానీ కొంచెం చోటిస్తే చాలు, కొంచెం చిరాకే, కొంచెము నెరే సీమలే వస్తుంది లోపలికి, సెమ్మై కూర్చుంటుంది. సమస్య చిన్నదేనండి, పెద్దదేం కాదు, కానీ దాని గాలితో పనైపోయింది. ఎందుకు ఈ చిన్నగా మన వాళ్ళు అంటారు కదండి, మొక్క అయినప్పుడే విరిచేస్తే మానేదంతా గొడ్డలు పట్టుకోవాలి, మానేదాకా ఉంచకూడదు. చిన్నగా ఉండగానే దాన్ని విరిచేస్తే అది ఆ విషబీజం మనలోంచి పోతే మనలో సంతోషము సమాధానమే ఉంటుంది. అందుకనే పౌలు చెప్తున్నాడు కొరింథీ సంఘానికి, భేదములు వద్దు, కక్షలు వద్దు, మీరు ఇవి కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మీ మధ్య పనిచేయడు కనుక మీరు అలాగ ఉండకూడదు అని అంటాడు. ఇర్మియా రాసిన గ్రంథము, ఇర్మియా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఇవి ఉంచుకుని మీరు ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం? ఇవి ఉంచుకుని మీరు పాటలు పాడితే ఏం ప్రయోజనం? ఇవి ఉంచుకుని మీరు దేవుని మందిరానికి వస్తే ఏం ప్రయోజనం? ఏ ఉంచుకుని?
కక్షలు, అభిప్రాయాలు, కక్షలు.
భిన్నాభిప్రాయము, కక్షలు. ఇవి ఉంచుకుని మీరు మందిరానికి వస్తే ఏం ప్రయోజనం? అందుకే ఇర్మియా అంటున్నాడు, చదువుదాం.
నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు.
నాటాడు కదా, సంఘములో నాటబడ్డాం. వేరు తన్నమంటే లోపలికంటే వెళ్ళింది వేరు. మనం ఎదిగాం, ఆత్మీయంగా ఎదిగాం, ఆర్థికంగా ఎదిగాం, వయసులో ఎదిగాం, అన్ని పరిస్థితుల్లో ఎదిగాం. నాటబడ్డము, వేరు తన్నాము. వేరెప్పుడు లోపలికి వెళ్తుందో మొక్క పైకి వస్తుంది, అది చెట్టు అవుతుంది, అది మానవుతుంది, అభివృద్ధి చెందుతుంది. చదువుదాం.
వారు ఎదిగి ఫలమునిచ్చుచున్నారు.
వారు ఎదిగి ఫలం ఫలములు ఇచ్చుచున్నారు.
వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు,
నోటికి సమీపముగా ఉన్నావు, కానీ
గాని వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు.
వారి అంతరంద్రియములకు దూరంగా ఉన్నావు. నోటికి సమీపంగా అంటే పాటకి సమీపంలో ఉన్నావు, ప్రార్థనకు సమీపంలో ఉన్నావు, మాటలకు సమీపంలో. దేవుడు నమ్ముకున్నామండి, దేవుడు గొప్పవాడని మాటలు పాటలు పాడుతున్నాం. ప్రభా నువ్వు నా జీవితంలో చేసిన మేలు నీకేం చెల్లించగలను? వేలాది నదులంతా విస్తారమై తైలం, ఏడాది బిడలను ఏమిస్తే నీ రుణం తీర్చుకోగలను పాడుతున్నాం. నోటికి సమీపంలో ఉన్నాం. ఓ చాలా శ్రేష్టమైన ప్రసంగాలు చేస్తున్నాం. నోటికి సమీపంగా ఉన్నాం, ఎదిగాము, దేవుళ్ళు ఎదిగాము, ఆత్మీయంగా ఎదిగాము, ఆర్థికంగా ఎదిగాము, ఫలాలు కలిగి ఉన్నాము. నోటికి సమీపంగా ఉన్నాడు దేవుడు. కానీ అంతరంద్ర అంతరంద్రియానికి యెషయా కూడా రాస్తాడు కదా, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు చద్దాం.
దూరంగా ఉన్నాడు.
ఇది ఎవరు రాశారు? యిర్మీయా గారు రాశారు. అది ఎవరు రాశారు? యెషయా గారు రాశారు. ఇరవై తొమ్మిది పదమూడు.
ప్రభువు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాట నా యొద్దకు వచ్చుచున్నారు,
ప్రభు ఇలాగ సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు, కానీ
పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు.
ఏ దూరంగా ఉందటండి? మనం వస్తున్నాం, అందరం ఇక్కడే ఉంటున్నాం కదండి, అందరం ఇక్కడే ఉన్నాం, ఒకరికొకరు ప్రార్థన చేస్తున్నాం. బయటికి వెళ్ళిన తర్వాత హృదయాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, ఎవరికి వాళ్ళని. దేవునికి దగ్గరగా ఉన్నదా మన హృదయం? దేవునికి దూరంగా ఉన్నదా? పెదవులతో ప్రార్థిస్తున్నాం, పెదవులతో వస్తున్నాం, కానీ హృదయం దూరంగా ఉంటుంది. దేవుడు ఏం చూస్తున్నాడండి?
హృదయాన్ని చూస్తాడు.
అంతరంగంలో సత్యమును కోరువాడు. హృదయం చూస్తున్నాడండి. మన హృదయం ఆయనకి ఇష్టంగా ఉండాలి, మన హృదయంలో ఆయన రావాలి, మన హృదయంలో ఉన్న ఆలోచనని మెచ్చాలి, మన హృదయంలో ఉన్నది దేవుడికి ఇష్టముగా ఉండాలి. అప్పుడు మన ప్రార్థన మీరు నా యందును నా మాటలు మీ యందు ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడుతుంది. కనుక మనము దేవునిలో ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనలో ఉన్నాడా? దేవుడు మనలో ఉన్నాడా? దేవుడు మనలో ఉండాలంటే మన హృదయము ఆయనకి అంగీకారంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, దేవునికి అంగీకారంగా ఉండాలి. అలాగ ఉండకపోతే మనం నోటితో ఎంత దగ్గరికి వచ్చినా ఇది శరీర సంబంధమైన భక్తి. శరీర సంబంధమైన భక్తి లోకంలో మేలిస్తుంది, లోకంలో లోక సంబంధమైన భక్తి గలవారు అనే పేరుస్తుంది, కానీ పరలోకానికి పరలోకం కావాలంటే నీ హృదయం పూర్తిగా దేవునికి ఇచ్చేయాలి. ఇంకా నీ కోసం కొంచెం ఉంచుకోవద్దు. పూర్తిగా అయిన పూర్తిగా అయిన మనం అంటామండి ఎట్టిస్తామంటున్నాం సైతాన్ కంటే యేసుప్రభుని. సగమేమో సాతాను, సగం యేసుప్రభు. ప్రభు అంటారు, ఉంటే వెచ్చగానే ఉండు లేదా చల్లగా ఉండు, ఉంటే అలాగన్నా ఉండు లేదా ఇలాగన్నా ఉండు, అటు ఇటు ఉంటే నిలువెచ్చని స్థితి నా నోట నుండి ఉమ్మరి.
నులివెచ్చ
నిలువెచ్చని భక్తి వద్దండి. చేస్తే భక్తి చేద్దాం, లేదా లోకంలో ఉందాం. అంతేగాని దేవుడు కావాలి, లోకం కావాలి. అలాగైతే మన భక్తి వల్ల మనకి ఏ మేలు ఉండదు. కనుక దేవుడు కోరుకునే భక్తి మన జీవితంలో మనం కలిగి ఉందాం. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనం మోషే చెప్తున్నాడు అక్కడ ఇశ్రాయేలు జనాంగానికి. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనం.
పద్దెనిమిది ఇరవై.
నీవు వారికి
నీవు వారికి ఆయన కట్టడాలను,
నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి
ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవలసిన త్రోవను, వారు వారు చేయవలసిన కార్యములను
వారు నడవలసిన త్రోవను, వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపు.
వారు చేయ కార్యములను వారికి తెలుపుము
దేవుడు మోషేతో చెప్తున్నాడు, వారు ఎలాగ నడవాలో, వారు ఎలాగో ధర్మశాస్త్రాన్ని నేర్చుకోవాలో, ఎలాగో ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కలిగి ఉండాలో వారికి నేర్పించు, వారికి బోధించు.
తెలుపవలెను.
బోధించలేదా? వారు నిత్యము వినుచుందరు కానీ, వారు నిత్యము వినుచుందరు కానీ ఏం చేస్తున్నారంటే వింటున్నారు, నిత్యము గ్రహింపనే గ్రహింప. వింటున్నారు కానీ గ్రహించడం లేదు. బోధిస్తున్నాం, ఎంత బోధ అండి, ఎంత బోధ. బోధ లేని వాళ్ళు బాగుపడుతున్నారండి, బోధ ఎక్కువైన వాళ్ళు ఎక్కసమైపోతుందండి. ఎందుకంటే ఎప్పుడు వినే బోధే కదా, ఇంకా ఎప్పుడులాగే చెప్తూ ఉంటారు కదా. అలాగా అని అనుకుంటే ఈ బోధ వల్ల నేను ఎంత బోధకున్నా ప్రయోజనం లేదు. అందుకంటే కొలుము తిత్తి బహుగా బుసలు కొట్టుచున్నది. ఏమొస్తుందంటే అగ్నిలోకి సీసమే వస్తుందంట, అగ్నిలోకి సీసం వస్తుందంట. దుష్టులు చొక్కమునకు రారు. అది ఒరిజినల్ బంగారం అయితే, ఒరిజినల్ వెండి అయితే కరుగుతుంది. అది ఒరిజినల్ కాకపోతే అది కరగదు, అరగదు. అలాగో కరగని భక్తి, అలాంటి భక్తి దేవుడికి వద్దు. మనం చేసే భక్తి మనకి క్షేమాన్ని ఇవ్వాలి, మనం చేసే భక్తి మనకి పరలోకాన్ని ఇవ్వాలి. అలాంటి భక్తి మనం చే ధర్మశాస్త్రం ఇచ్చాడు, దేవుని ప్రేమను బోధించే సేవకులు ఇచ్చాడు, సంఘాన్ని ఇచ్చాడు. దేవుడు మనకి ఏం కావాలో అన్నీ ఆర్థికంగాను ఆత్మీయంగాను అన్నీ ఇచ్చారు. కానీ మనము ఆయన కోరుకునే రీతిలో భక్తి చేయగలుగుతున్నామా? మనము ఆయన కోరుకునే రీతిలో ఉంటున్నామా? మనం ఇంకొక వాక్యం చదువుదాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం చదువుదాం.
మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును.
ఒకవేళ మనం లోక సంబంధంగా ఉంటే లోకం ప్రేమిస్తుంది, లోక సంబంధులు స్నేహిస్తారు. ఇక్కడ చూడండి, మీరు లోక సంబంధులైన ఎడల
లోక సంబంధులైన ఎడల లోకం వారిని స్నేహించును.
తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు.
అయితే మీరు మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మును లోకం నుండి వేరు ఏర్పరచుకొంటిని.
ఇది మనము లోక సంబంధముగా ఉంటే లోకం మనం స్నేహిస్తుంది. కానీ మన లోక సంబంధులుగా ఉండడం కొరకు దేవుడు మన పిలవల. మనం ఎలా ఉండడానికి పిలిచాడు ఆయన? మనం ఎలా మీ మనం నిన్న మూర్ఖులైన ఈ తరం నుండి వేరై, లోకము నుండి వేరై, పాపం నుండి వేరై, చీకటి నుండి వేరై, మీరు వేరైతేనే కానీ దేవునికి అంగీకారమైన జీవితం జీవించకపోతే ఆ జీవితం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. కనుక మనము మన జీవితంలో ఎలాగో దేవునికి ఇష్టంగా ఉంటున్నాం. ఒకసారి దేవుని యొక్క వాక్యం నుంచి మనం ఆలోచన చేద్దాం. మన యొక్క జీవితంలో దేవుడు ఎన్నో మేలు మనకు అనుగ్రహించాడు. ఎన్నో అనుభవాల ద్వారా మనం దేవుని యొక్క ప్రేమను కనుగొంటున్నాం, ప్రేమను చూస్తున్నాం.
కానీ మన జీవితంలో మనం దేవునికి అంగీకారముగా జీవిస్తున్నామా లేదా? మన భక్తి దేవునికి అంగీకారంగా ఉన్నదా లేదా? మన భక్తి మనకు క్షేమాన్ని ఇస్తుందా లేదా? మనం మనం పరీక్షించుకుందాం. అందుకే సంఘము క్షేమాభివృద్ధి చెందుతున్నప్పుడు ఆది అపోస్తులు చెప్తున్న మాటలు చదువుదాం మన పాటల కోసం. అపోస్తుల కార్యము గ్రంథం ఆరో అధ్యాయము మనం క్రిందకు వద్దాం చూడండి. కొంతమందిని మీరు అభిషేకించారు, వారు మీకు పెద్దలుగా ఉంటారు, వీరి మాట మీరు వినండి, వీరు మీకు న్యాయంగా పంచి పెడతారని చెప్పి ఆలోచన వచ్చిన తర్వాత వారిని అపోస్తుల ఎదుట నిలువబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులు.
ప్రార్థన చేసి వారి చేతులు ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా
దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. దేవుని వాక్యము ప్రబలై ప్రబలమై శిష్యుల సంఖ్య బహుగా విస్తరించెను. ఇప్పుడు బహుగా విస్తరించాలి. సంఘము క్షేమాభివృద్ధి చెందాలంటే, సంఘము బహుగా విస్తరించాలి అని అంటే మనలో ఏముండాలండి? మనలో ఏముండాలండి? ఐక్యత ఉండాలి, భిన్నాభిప్రాయాలు ఉండకూడదు, సమాధానం ఉండాలి, కక్షలు ఉండకూడదు, ప్రేమ ఉండాలి, అసూయ ఉండకూడదు, ఏక మనసు ఏకాత్మ ఉండాలి, భిన్న మనసు భిన్నమైన ఆత్మ ఉండకూడదు. ఇవన్నీ చెప్తూ అసలు మనం ఏం కలిగి ఉండాలంటే ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది ప్రార్థన ఎందును, వాక్య పరిచర్య ఎందును ఎడతెగక. ఎందుకండి అందరు నెలకోసారి ప్రార్థన పెట్టుకోవడానికి వస్తారమ్మ, రోజు ప్రార్థన వదలగడతారు ఆ సంఘాన్ని కూర్చోబెట్టి అని. నా ఆశ, నా ఉద్దేశం ఏంటంటే ఇలాగ రోజు వాక్యం వినడం వల్ల, రోజు పాటలు పాడుకోవడం వల్ల, రోజు ప్రార్థన చేసుకోవడం వల్ల కుటుంబముగా సంఘము ఆత్మీయంగా బలపడడానికి ఎంత వాక్యమో దేవుడు మీకు వినిపిస్తున్నాడు. కానీ రేపొద్దున్న ఈ మైక్ వచ్చి చెప్తుంది ఎంత వాక్యం నేను చెప్పాను, ఈ కర్టలు వచ్చి చెప్తాయి సాక్ష్యం నేను ఎంత వాక్యం చెప్పాను, ఈ ఫోన్ వచ్చి చెప్తుంది సాక్ష్యం నేను ఎంత వాక్యం చెప్పాను. మాకు తెలియదు అనడానికి ఎవరు కుదరదు. ఎందుకెంత విరివిగా సువార్త ప్రకటించబడుతుంది అనుకుంటారండి? తీర్పు దినాన్ని క్రీస్తుని ఎరగను అనేవాడు ఎవడు ఉండకూడదండి. క్రీస్తు మాకు తెలియదు అనేవాడు ఎవరు ఉండకూడదంట. అందుకనే సర్వలోకమునకు సర్వ సృష్టికి సువార్త ప్రకటించబడుతుంది. ఎంత విరివిగా దేవుని యొక్క వాక్యం వినబడుతున్నా విని విన్నట్టు, తెలిసి తెలియనట్టు ఒకవేళ మనము వేషధారణ కలిగిన భక్తి చేస్తే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఏమి విత్తుతారో ఆ పంటనే కోస్తారు. దేవుడి దినాన్ని మనల్ని ఆశీర్వదించి ఈ స్థితిలో ఉంచారనంటే మన నుండి ఆయన కోరుకునేది మన వెండి బంగారాలు కాదు, మన కానుకలు కాదు, మన ధనధాన్యాలు కాదు. విరిగి నలిగిన హృదయముతో ఆయన్ని ప్రేమించుట, యథార్థత కలిగి జీవించుట, అన్నిటికంటే సాధు గుణం కలిగి. అండి ప్రభు ఉమ్మేస్తే మాట్లాడాల, ఈ చెంప కొడితే చెంప, అంత సహనం మనకు లేదనుకోండి. మాట అంటే మాట అనుకుంటే చాలు, మాట మాట పెంచుకుని ఆ సమాధానం తెచ్చుకోకుండా ఉంటే చాలు. మన నోటికి దేవుడు దగ్గరగా లేకపోతే, మన నోటికి మన హృదయానికి దేవుని యొక్క వాక్యం దగ్గరగా లేకపోతే మన భక్తి ఎంతకాలం చేసినా వ్యర్థమే. మన హృదయానికి దగ్గరగా ఉండాలి, మన నోటికి దగ్గరగా ఉండాలి. వారి నోటికి దగ్గరగా ఉన్నారు కానీ హృదయానికి దూరంగా ఉన్నారు. కానీ మనము దగ్గరగా ఉండాలి అని అంటే మన భక్తి దేవునికి అంగీకారంగా ఉండాలి. అలా ఉండాలంటే సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అని అంటే సంఘం అంతా ప్రార్థనలోను వాక్య పరిచర్యలోను ఎడతెగకుండా ఉన్నప్పుడే సంఘము వర్ధిల్లుతుంది, సంఘము విస్తరిస్తుంది. సంఘములో అన్నిటికంటే కావాల్సింది ఏంటంటే ఐక్యత, ప్రేమ. భిన్న మాటలు, భిన్న అభిప్రాయాలు, బయటికి వెళ్ళిన తర్వాత ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం. మీరు మనుషులు వినకపోవచ్చారా? ఒకటి గమనించుకోండి, దేవుడు వింటున్నాడు. మనం కూర్చునుట, మనం లేచుట, మనం నడుచుట, మనం తలంచుట, మనం మాట్లాడట ప్రతి దేవుడు వింటున్నాడు. ఆ భయం కలిగి మనం ఉందాం. అలా ఉన్నప్పుడు సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది, మనము ఆత్మీయంగా క్షేమాభివృద్ధి చెందుతాం, మన కుటుంబాలు క్షేమాభివృద్ధి చెందుతాయి. అలా చెంది దేవుని కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికీ అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. ఆది సంఘము సంఖ్యలో క్షేమాభివృద్ధి చెంది విస్తరించింది. కానీ అప్పుడే భేదాభిప్రాయాలు, సాతానుడు చిన్న చూపు చూస్తున్నారని. దేవా, చిన్న చూపు మేము ఎవరిని చూడకూడదు. ఈ దినాన్ని మేము నేర్చుకున్న పాఠంలో మేము ఎవరిని తక్కువగా చూడకూడదు, ఎవరి గురించి తక్కువగా మాట్లాడకూడదు. ప్రభువా, నీ దృష్టిలో అందరూ సమానులే. మంచి వారి ఎడలను చెడ్డవారి ఎడలను నీ ప్రేమ ఏకరీతిగా ఉన్నది కనుక అందరి మీద నీ కృపా వర్షము కుమ్మరిస్తున్నారు. ప్రభువా, అందరికీ ఒకే వాతావరణం, అందరికీ వర్షము, అందరికీ గాలి, అందరికీ నీరు, అందరికీ సూర్యరశ్మి ఏకరీతిగా నీవిస్తున్నావు ప్రభు. మీలో భేదం లేదు, మీలో తారతమ్యాలు లేవు. మీరు ఎవరిని హెచ్చుగా తక్కువగా చూడలేదు. కుష్ఠరోగుల్ని ప్రేమించారు ప్రభువా. వీరు పాపులు అనుకున్న వారిని ప్రేమించారు, వీరు వ్యభిచారులు అనుకున్న వారిని ప్రేమించారు. లోకం వెలివేసిన వారి దగ్గరికి వెళ్ళి వారిని ప్రేమించి వారిని ఆదరించారు. ప్రభువా, నీ ప్రేమకు ఈ లోకంలో ఎవరి ప్రేమ సాటి కాదు, ఎవరి ప్రేమ సాటి రాదు. ఎలాంటి ప్రేమ యేసు నీలో మాత్రమే మేము పొందుకోగలుగుతున్నాం. ఆ ప్రేమను మేము ఇతరులకు పంచే వారంగా ఉండుటకు సహాయం చేయండి. మా ప్రేమ క్రీస్తు ప్రేమగా ఉండాలి. మా సంఘములో క్రీస్తు ప్రేమే కనబడాలి. మేము క్రీస్తు బిడలంగా వీరు క్రీస్తు వారు అని నీ శిష్యుల గురించి చెప్పిన మాట మన దినాన్ని మేము ధ్యానించాము. క్రీస్తుతో కలిసి ఉన్నారు కనుక వీరు క్రీస్తు వారు. ప్రభువా, సంఘములో ఉన్నారు కనుక ఈ సంఘము దేవుని బిడలు, దేవుని వారు అని చెప్పగలిగే, దేవుని సంఘం అని చెప్పగలిగే అనుభవంలో మా సంఘము మేము ఉండాలి. భిన్న అభిప్రాయాలు ప్రభువా ఎవరిలో ఉన్నా, ప్రభువా ఎవరిలో కక్షలు ఉన్నా, విమతలు ప్రభువా, ఒకరి మీద ఒకరికి అసూయలు ప్రభువా, ఒకరి మీద ఒకరు ద్వేషము, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూనే ప్రభువా అసమాధానం.